నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసిన చేసిన మళ్ళీ రెండు సార్లు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి మత పెద్దల సమక్షంలోనే అవాస్ అవాస్తవాలు మరియు అబద్ధాలు చెప్పడం జరిగింది. రెండు వేల రెండులో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి మండల కేంద్రానికి, ప్రతి జిల్లా కేంద్రానికి ఒక షాదీఖానాను ఏర్పాటు చేయమని కలెక్టర్ గారిని ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పుడు గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉన్నటువంటి అబ్దుల్ కాళేశ్వర్కి అబ్దుల్ కాళేశ్వరి గారు మరియు జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి పఠాన్ మొహమ్మద్ ఖాన్ గారు, కోఆప్షన్గా నెంబర్గా ఉన్నటువంటి నేను, నగరంలో ఉన్నటువంటి ఇతర minorty నాయకులంతా కలిసి ఆ రోజు రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి దామచర్ల ఆంజనేయులు గారిని ఒక వినతి పత్ర రూపంలో అభ్యర్థించడం జరిగింది. వారు వెంటనే స్పందించి చైర్మన్ గారికి తెలియజేయటం, చైర్మన్ గారు స్పందించి ఒంగోలు నగరంలో ఉన్నటువంటి రెండు స్థలాలలో ఏదో ఒక స్థలంలో ఎంపిక ఎంపిక చేసుకోమనటం జరిగింది. ఆ ఎంపిక చేసిన స్థలం ఒకటి మనకు లారీలు కుంట స్థలం, మరి ఒకటి ఊరచెరువులో ఉన్నటువంటి ఎకరా స్థలాన్ని చూపించడం జరిగింది. మేము minorty నాయకులంతా కలిసి ఊరచెరువులో ఉన్నటువంటి ఎకరా స్థలాన్ని అభ్యర్థించగా వెంటనే అజెండాలో పెట్టడం, అజెండాలో పాస్ చేయటం, ముస్లిమ్స్కు ఎకరా కేటాయించడం జరిగింది. రెండు వేల మూడులో అప్పుడు మీరు ప్రతిపక్షగా ఎమ్మెల్యేగా ఉండటం జరిగింది. ఆ రోజు రెండు వేల మూడు జూన్లో శంకుస్థాపన అప్పటి అప్పుడు మంత్రి గారైనటువంటి దామచర్ల ఆంజనేయులు గారి చేతుల మీద జరిగింది. దానికి సంబంధించిన ఫోటో మీకు మీకు చూపిస్తున్నాను. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు ప్రతిపక్ష నాయ ఎమ్మెల్యే హోదాలో మీరు ఈ కార్యక్రమానికి కూడా రావటం జరిగింది. తర్వాత minorty ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా పది లక్షలు మరియు లాల్ జాన్ బాషా గారి నిధుల ద్వారా పది లక్షలు మరియు స్వర్గీయ ఆ రోజు అంటే షాదీఖానాకి డోనార్గా వచ్చినటువంటి షావుల్ హమీద్ గారు వాళ్ళ నాన్న పేరు పెడితే పది లక్షల రూపాయలు నేను డొనేషన్ ఇస్తానని చెప్పడం జరిగింది. అందువల్ల ఆ షాదీఖానాకు కూడా ఆ రోజు మనం ఏం పేరు పెట్టామంటే ఉర్దూ ఘర్ కమ్ అండ్ రహమాని షాదీఖానా, దీని మీద రాసి ఉంది ఉర్దూ ఘర్ కమ్ అండ్ షాదీఖానా. వారు పది లక్షల రూపాయలు డొనేషన్ రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఆ ముప్పై లక్షల రూపాయలతో ప్లాన్ ఇప్పించి పని ప్రారంభించే లోపు ముందస్తు ఎలక్షన్ రావటం, అసెంబ్లీ రద్దు చేయటం వల్ల ఆ పని వెలు ఆ పని ప్రారంభించలేకపోయాం. ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలో రావటం, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే దాదాపు కోటి రూపాయలు ఏదో కేటాయించారని చెప్తున్నారు. సరే, ఆ కోటి రూపాయలతో పని ఎంతవరకు వచ్చిందంటే రెండు వేల పద్నాలుగు వరకు కేవలం పిల్లర్ల దశ దాటి స్లాబ్ దశ కూడా కనీసం చేరుకోలేకపోయింది.
రెండు వేల పద్నాలుగులో జనార్దన్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రెండు వేల పదహారులో అప్పటి కాంట్రాక్టర్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిపించి దాని గురించి అడిగితే, సార్ ఒక యాభై లక్షల రూపాయలు అయితే స్లాబ్ పూర్తయిపోయిందంటే వెంటనే మున్సిపాలిటీ ద్వారా యాభై లక్షల రూపాయలు ఆ డబ్బును రిలీజ్ చేయటం, మొదటి దశ స్లాబ్ పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించడం, ప్రియతమ శాసనసభ్యులు అప్పుడు శాసనసభ దామచర్ల జనార్దన్ రావు గారు ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించిన మీద కోటి రూపాయలు రిలీజ్ చేసినట్టు జియో పత్రం విడుదల చేయడం జరిగింది. ఆ జియో పత్రం విడుదల చేయడం జరిగింది. కోటి రూపాయల నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ కోటి రూపాయల నిధులతో ముఖ్యంగా కాంపౌండ్ వాళ్ళు మరియు పైన పిల్లర్లు, ఫ్లోరింగు, మరి అదేవిధంగా ఏదైతే మౌలిక వసతులన్నీ కల్పించడం జరిగింది. మీరేది ఈరోజు మొండిగోడలు అని చెప్తున్నారు, కాదు, మొండిగోడలు కాదండి అది. ఆ రోజు ఏదైతే కనీస అవసరాలను మొత్తం కల్పించడం జరిగింది షాదీఖానాకి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రారంభోత్సవం చేసిన చేయటానికి ఒక వారం రోజుల ముందుగానే మరియు ప్రారంభం చేయడానికి ముందుగా ఎంపీ ఎమ్మెల్యే ల్యాడ్స్ కింద మరి ఒక కోటి రూపాయలు జనార్దన్ గారు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్స్ మేము రెండు వేల పంతొమ్మిదిలో మార్చి ఆరో తేదీ మార్చి ఆరో తేదీన మేము ఆ షాదీఖానాన్ని ఓపెన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆహ్వాన పత్రం మీ అందరికీ తెలియపరిచి చూపిస్తున్నాం. ఆ తర్వాత రెండు వేల పద్ పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇరవై మూడు వరకు దాని సంగతి పట్టించుకోకుండా ఈరోజు మీరేదో పైన మే ఎనభై శాతాన్ని పూర్తి చేస్తే మీరు కేవలం ఇరవై శాతాన్ని పూర్తి చేసి ఏదో మీరేదో ఘనకార్యం చేసినట్టు చెప్తున్నారు. కాదండి, షాదీఖానా స్థలం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, షాదీఖానాను కట్టించి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే గర్వంగా తెలియజేస్తున్నాం. మరి ఒక విషయం మీరు చెప్పడం జరిగింది, కరోనా కాలంలో తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేదని. కరోనా కాలంలో మేము చేయలేదండి, మేము చేయటానికి వస్తే మా మీద మీరు తప్పుడు కేసులు పెట్టించారు. ఇస్లాంపేట ఏరియాలో తిరగటానికి వస్తే మీరు మా మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మా మీద తప్పుడు కేసులు పెట్టించారు. మొన్న రెండు వేల పద్దెనిమిదిలో దామచర్ల జనార్దన్ గారు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రద్దు చేసిందో రంజాన్ తోఫా పథకం కింద ముస్లిం నగరంలో ఉన్నటువంటి నాలుగు వేల ముస్లిమ్స్ కుటుంబాలకు పాతిక లక్షల రూపాయలు ఖర్చు చేసి తన సొంత నిధులతో స్వయంగా రంజాన్ తోఫాను అందించడం జరిగింది. మేము ఒక సవాల్, మేము ఒక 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 మాట అంటున్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి కానివ్వండి, అదేవిధంగా ఏ విధంగా అయితే మీరు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎమ్మెల్యే ఉన్నారు. ఈద్గాని ఎన్నోసార్లు మీరు సందర్శించడం జరిగింది. ఆ ఈద్గాలో ఎటువంటి సౌకర్యాలు మీకు తెలుసు. రెండు వేల పదహారులో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జనార్దన్ గారు when municipality అధికారులతో మారి అక్షరాల నలభై లక్షల రూపాయల ఈద్గాని అభివృద్ధి జరి జరిగింది. అదేవిధంగా మీరు మనం చూస్తున్నాం ఏదైతే ముస్లిమ్స్ ఉన్న ఏరియాలో ఏ విధంగా జనార్దన్ గారు అభివృద్ధి చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఉండే బిలాల్ నగర్ కానివ్వండి, ఇస్లాంపేట కానివ్వండి, పెద్ద మసీద్ సెంటర్ కానివ్వండి, ఎటువంటి అభివృద్ధి పనులు చేశారో మీ మీకు అందరికీ తెలిసిన విషయమే. అభివృద్ధి విషయంలో అవసరమైతే మేము బహిరంగ చర్చకు సిద్ధమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే షాదీఖానా విషయంలో మేము చె మేము ఆ రోజు ఏదైతే మళ్ళీ అభివృద్ధి చేశామో ఆ అభివృద్ధికి ఒక కేవలం తెలుగుదేశం పార్టీకి దక్కిందని మేము తెలియజేస్తూ మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడని మేము తెలియజేస్తాం. ఇప్పుడు మీరు అడగొచ్చు, మీ పక్కనే ఉన్నారు డయాస్ మీద ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ ప్రభుత్వంలోకి పోయిన నాయకులు, వాళ్ళని అడగండి వాస్తవాలు. షాదీఖానాకు స్థలం ఎవరు ఇచ్చారు, షాదీఖానా ఎవరు శంకుస్థాపన చేశారు వాళ్ళందరికీ తెలుసు. ఇక్కడ నుంచి పోయి మీ మీ తెలుగు వైఎస్ఆర్సీపీ పేరు పార్టీలో ఉన్నటువంటి నాయకులకు మేము తెలియజేస్తున్నాం. అభివృద్ధి అనేది కేవలం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి హయాంలోనే జరిగిందని, కే షాదీఖానా అనేది తెలుగుదేశం పార్టీ స్థలం కేటాయించిన ఘనత మరియు పని పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కిందని తెలియజేస్తూ మేము ఒంగోలు అభివృద్ధి విషయంలో బహిరంగ చర్చకు సిద్ధమని, ముస్లిమ్స్ ఏ విధంగా అభివృద్ధి చేశామనో బహిరంగ చర్చకు సిద్ధమని మీ విలేకరుల సమావేశంగా మేము తెలియజేస్తున్నాం.